భారత్ ఒమన్ మధ్య కీలక ఒప్పందం. ప్రధాని మోడీ జోర్దాన్, ఇథియోపియా, ఒమన్ దేశాల్లో పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా భారత్ ఒమన్ మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఆ, కుదిరింది. ఈ మేరకు ప్రధాని మోడీ సమక్షంలోని సమగ్ర ఆర్థిక భాగస్వామ్య ఒప్పందంపై భారత వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్, ఒమన్ మంత్రి కియాస్ బిన్ మహమ్మద్లు సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్య భాగస్వామ్యాన్ని బలోపేతం చేస్తుందని ఇరు దేశాధినేతలు తెలిపారు. మూడు దేశాల పర్యటనలో భాగంగా ప్రధాని మోడీ ఆ, ఒమన్ దేశంలో ఆ దేశ ప్రధాని సుల్తాన్ సుల్తాన్ హైత్ బిన్ తారిక్తో చర్చించారు. వాణిజ్యం, రక్షణ పెట్టుబడులు, ఇంధనం, వ్యవసాయం, సాంకేతిక, ప్రజా సంబంధాలు తదితర అంశాల తదితర అంశాలపై ఇరువురు నేతలు తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఈ విషయాన్ని భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. భారత్ ఒమన్ మధ్య దౌత్య సంబంధాలు డెబ్బై ఏళ్ళు పూర్తి చేసుకున్నాయని, ఇదో మైలురాయి అనేసి ఆ, అభివర్ణించారు. ఒమన్ ప్రధాని సుల్తాన్ హైతం హైతం ఆహ్వానం మేరకు ఆ దేశంలో పర్యటించిన ప్రధాని మోడీకి ఘనస్వాగతం లభించింది. ఈ సందర్భ ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య ద్వైపక్ష ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం చేయడం కోసం ఆ, చేయడం కోసం కృషి చేసినందుకు గాను ప్రధానికి అరుదైన గౌరవం లభించింది. ఆ దేశ ప్రత్యేక పౌర పురస్కారమైన ఆర్డర్ ఆఫ్ ఒమన్తో సుల్తాన్ హైతం బిన్ తారిక్ ప్రధాని మోడీని సత్కరించారు. అయితే ఒమన్లో ఒమన్లో మోడీ పర్యటించడం ఇది రెండోసారి. ప్రధాని మోడీ డిసెంబర్ పదిహేను నుంచి పద్దెనిమిది వరకు మూడు రో- మూడు దేశాల్లో పర్యటించారు. ముందు డిసెంబర్ పదిహేను మధ్య జోర్దాన్కి వెళ్ళారు. అక్కడ ఆ దేశ రాజు అబ్దుల్లా అబ్దుల్లా టూతో మోడీ సమావేశమయ్యారు. పునరుత్పాదక ఇంధనం, నీటి వనరుల నిర్వహణపై ఒప్పందాలు కుదిరాయి. అంతేకాదు, పెట్రో ఎల్లోరా నగరాల మధ్య సంస్కృతి సంస్కృతి అనుసంధానం కుదిరింది. ఆ తర్వాత ఇథియోపియా వెళ్ళారు. అక్కడ కూడా ప్రధాని మోడీకి ఘన స్వాగతం ఆ, లభించింది. అక్కడ కూడా పలు ఒప్పందాలపై ఆ, ఇరు ఇరు దేశ ఇరు ఇరువురు ప్రధానులు సంతకాలు చేశారు. తాజాగా మూడో దేశమైన ఒమన్లో పర్యటించి ఒమన్ భారత్ మధ్య డెబ్బై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ మీద ఇరు దేశాలు సంతకాలు చేశాయి.